మానుష జన్మ శ్రేష్టత, కర్తవ్యం. మనిషిగా జన్మించాలంటే ఏది సాధనం? పదే పదే మానవ జన్మ కలగాలంటే సాధ్యమా? శరీరాన్ని ఆశ్రయించేవి ఇంద్రియాలు అంటున్నారు. మరణించేటప్పుడు అవి ఏమైపోతాయి? ఉత్కృష్టమైన మానవ జన్మను పొందడానికి ఆచరించదగిన కర్తవ్యమేమిటి అని గరుడు అడగగా వాసుదేవుడి రీతిగా వచించాడు. కశ్యపాత్మజ, పరస్త్రీలను చెరబట్టిన, బ్రాహ్మణ ధనాన్ని అపహరించిన, నిర్జన ప్రదేశంలో లేదా భీకరారణ్యంలో బ్రహ్మ రాక్షస జన్మ ప్రాప్తిస్తుంది. రత్నాలు, వజ్రాలు వంటివి చౌర్యం చేస్తే నీచాతి నీచమైన జన్మలు కలుగుతాయి. కొన్ని జన్మలు మాత్రం జీవి మృత్యు సమయంలో పెట్టుకున్న భావాలకు సంబంధించి ఉంటాయి. సాంసారిక మాయాజాలంలో చిక్కుకోకుండా అనాసక్త భావంతో సత్కర్మలనే సదా ఆచరించేవారు అన్ని చోట్ల అనగా ఇహపరాలలో సుఖాలే పొందుతారు. ఈ సృష్టిలో గల 84 లక్షల రకాల యోనులలో ఒక్కొక్కటి 21 లక్షల చొప్పున 4 విధాలుగా స్వేదజ, అండజ, జరాయుజ, ఉద్భిజములు. వివేకం కొన్ని జాతులకే. శారీరక విధానంలో అమరిక వల్ల తేడాలున్నప్పటికీ మనిషి జరాయుజ వర్గంలోకి వస్తాడు. రెండు పాదాలున్న మానవ జాతిని శాసిస్తున్నది తృష్ణ. దీనికి అంతం అనేది లేదు. దీనిని జయించగలిగితే లభించే తృప్తికి ఏదీ సాటిరాదు. ఆత్మాధీన వర్తనులై విషయవాంఛలకు లోబడిన జీవిని ఏ క్రియ వలనైనా సంతృప్తిగా బ్రతకనివ్వడం సాధ్యమేనా అని ప్రశ్నిస్తే లేదు అనే సమాధానమే వస్తుంది. పూర్వజన్మ సుకృతం వల్ల ఏ కొద్ది మంది వద్దను అపార ధనరాశులుండవచ్చు, వైభవాలతో తులతూగుతూ ఉండవచ్చు. వాటి ద్వారా వారు పొందేదంతా సుఖమే అనుకుంటే అది భ్రమే అవుతుంది. మహాధనికునికైనా ధర్మబుద్ధి లేకపోతే అది పరలోకంలో అక్కరకు రాదు. శుభం వా యది వా పాపం భుంక్తే సర్వత్ర మానవః యదా నస్తమితే సూర్యన్న దత్తం ధనమర్థినాం నజానే తస్య తద్విత్తం ప్రాతః కస్య భవిష్యతి రారతీతి ధనం తస్య కో మే భర్తా భవిష్యతి. ఏ రోజుకా రోజు సూర్యుడు అస్తమించి తిరిగి తెల్లవారేలోగా ఎవరు ఎప్పుడే రీతి జన్మకు మంగళం పాడేయవలసి వస్తుందో ఎవరూ చెప్పలేరు. అదే జరిగితే అంత అపార ధనరాశులు ఎవరి వశమైపోతాయో అది ఊహాతీతమే. కనీసం దానమైనా చేసి ఉంటే ఆ పుణ్యాన్ని జీవి పట్టుకెళ్ళగలుగుతాడు కదా. ఇహ యమదర్శనం, యమయాతనలు. గరుత్మంతుడు ఇలా అడిగాడు, భగవాన్, మరణాసన్న వ్యక్తికి అలాగే మృతునికి యమదర్శనం ఎలా జరుగుతుంది? యమయాతనలు పాపులు మార్గంలో కూడా అనుభవించాలా? జీవుని కర్తవశాన క్షమించాలి, జీవుని కర్మవశాన వర్తమాన శరీరాన్ని వీడి జీవుడు వెడలిపోతున్నప్పుడు కానీ మృతుడైనా కానీ గోమయంతో అలికిన ప్రదేశంలో తిలలు కుశలు పరిచి దానిపై పరుండబెట్టాలి. సమీపంలో సాలగ్రామ శిలను లేదా తులసి మొక్కను ఉంచాలి. శవాన్ని వస్త్రాలతో చుట్టి పూలమాలతో అలంకరించి మొక్కను ఉంచాలి. కుంకుమ అక్షతలతో పూజించాలి. శవాన్ని పుత్రులు, పుత్ర సమానులు భుజాలపై మోస్తుండగా బంధుజనులు వెంట వెళ్ళి శ్మశానం వరకు అనుసరించాలి. ప్రాణం పోవడం అనేది అందరికీ ఒక్కలాగే జరగదు. పాపాత్ములను యమదూతలు పాశం విసిరి కొడతారు. అప్పుడే పాశానికి ప్రాణం చిక్కుతుంది. అటు తర్వాత కర్త 5 పేర్లు కలిగిన పిండాలను పెడతారు. శవపిండము, పాంధము, ఖేచరము, భూతపిండము, ప్రేతపిండము. తర్వాతనే శవాన్ని అగ్నికి ఆహుతి చేయాలి. శవం పూర్తిగా కాలిన పిదప అస్థి సంచయనం చేయాలి. ఔర్ధ్వదైహిక సంస్కారాలన్నీ పుత్రుని విధి. శిష్యులు, సోదరులు తర్వాత కర్తలుగా చెప్పబడ్డారు, అనగా పుత్రులు లేనప్పుడు. 13వ రోజున యమలోకానికి ప్రేత యొక్క నరకయానం దారిలో గల 16 నగరాల మీదుగా ప్రారంభమవుతుంది. యమలోకంలో శ్రవణులనే వారుంటారు. వారు సర్వజ్ఞులని ప్రతీతి. ముఖ్యంగా జీవుల పాపపుణ్యాలకు సంబంధించిన మొత్తం సమాచారం వీరి వద్ద ఉంటుంది. ఈ లోకంలో ఎక్కడ ఏది జరిగినా, ఏ నరుడు ఏ విధంగా చేసినా వినే శక్తి, గ్రహించే జ్ఞానం బ్రహ్మవరం వల్ల పొందగలిగారు. వీరు 12 మంది బ్రహ్మపుత్రులు. వీరి నివాసం ఆకాశం. యమధర్మరాజు చిత్రగుప్తుల సమక్షంలోనికి మృతుడైన జీవుడు వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన మొత్తం సమాచారం, వివరాలు వీరి ద్వారా లభ్యమవుతాయి. ధర్మ, అర్థ, కామ, మోక్షాలనబడే చతుర్విధ పురుషార్థాలకు సంబంధించి ఏ ఏ కృత్యాలు జీవునిచే చేయబడినవి వీరు వివరించడం వల్ల పుణ్యలోకాలకు చేర్చవలసిన వారికి దేహాంతవేళ వీరి చలవ వల్ల విమానాలు సిద్ధం చేయబడతాయి. ఏ ధర్మ కార్యం కానీ పుణ్యకార్యం కానీ ఆచరించని నీచ మానవులను నీవు ఇంతకుముందు విని ఉన్నట్లుగా యమదూతలు నడిపిస్తూ రానని మొరాయించే వారిని లాక్కెళ్తూ అసిపత్రవనం, తక్తకుంభం, రుధిరాంధం వంటి నరకాలకు వారిచే చేయబడిన పాపాలకు తగిన వాటికి తీసుకుపోతారు. ప్రేతాలకు దానఫలాలు అందుట, జీవుడు యమపురి ప్రవేశం, కర్మను బట్టి అన్యదేహ ప్రాప్తి, కర్మఫల భోగం.
పక్షిరాజా, శ్రవణులు చెప్పిన విషయాలు విన్న తర్వాత చిత్రగుప్తుడు కొన్ని లిప్తల కాలం అర్ధనిమీలిత నేత్రుడై ఆ నరుని యొక్క పాపపుణ్యాలను అవలోకించి ఫలితాన్ని యమధర్మరాజుతో చర్చిస్తాడు. నరుడు మనస్సు, మాట, తనువు చేత ఎటువంటి కార్యాన్ని చేపట్టినప్పటికీ, అనగా మనోవాక్కాయ కర్మలు అని నానుడి, దాని ఫలితం ఆ నరుడు అనుభవించాలి. కనుకనే దానాది పుణ్యకార్యాలను త్రికరణ శుద్ధిగా ఆచరించమని చెప్పేది. అవి దారిగానక కొట్టుమిట్టాడే ప్రేతాలకు దారిదీపాల వంటివి. కార్తీక కృష్ణపక్ష చతుర్దశి నాటి రాత్రి చేసే దీపదానం అటువంటి కరదీపిక కాగలదు. ప్రేతలు యముని వద్దకు సాగే మహామార్గం పాపులకైతే చాలా సుదీర్ఘంగా ఉంటుంది. అది సుఖకరంగా మారాలంటే దానం ఆవశ్యం. గృష్ణోతి వరుణో దానం మమ హస్తే ప్రయచ్చతి అహంచ భాస్కరే దేవో భాస్కరాత్ సోస్నుతే సుఖం. మృతుని సంబంధీకులు అతని ఇంటి దగ్గర చేసే దానాన్ని వరుణుడు స్వీకరించి మమ అనగా ఇక్కడ విష్ణువు చెప్తున్నాడు కనుక హస్తానికి అందిస్తే భాస్కరుడు అది ప్రేత సుఖానికి వినియోగిస్తాడు. అంటే ఇతడి నిమిత్తం ఇవ్వబడిన దానం దేవతల ద్వారానే పితరులకు చేరుతుంది అని గ్రహించాలి. మొత్తం 16 పురాలను దాటిన తర్వాత జీవుడు బహుభీతి నామపురం వద్దకు గాలిలో ఎగురుతూ చిటికిన వేలంత పరిమాణంలో అక్కడకు శమీపత్రాల మీద విశ్రమిస్తూ చిత్రగుప్తపురి చేరుకుంటాడు. ఈ పురి 20 యోజనాల పరిధి. దేవయోనికి చెందిన కాయస్థులనే జాతివారు పాపిని గాని పుణ్యుని గాని చటుక్కున గుర్తించే ప్రజ్ఞను కలిగి ఉండేవారు ఇక్కడ ఉంటారు. యమదూతలు ప్రేతజీవిని తెచ్చే తీరులోనే వారు సర్వం గ్రహించగల నేర్పును కలిగి ఉండటం చేత పుణ్యాత్ములను ఇట్టే పోల్చుకోగలరు. పశువును మెడలో తాడుకట్టి లాగినట్లు పాపులను లాగుతారు. కనుకనే సద్ధర్మచారణతో ఉత్తమ కర్మ ఫలభోగం అనుభవించటానికి నరుడు మానవజన్మను సాధనంగా చేసుకోవాలి. అశాశ్వతం పరిజ్ఞాయ సర్వలోకోత్తరం సుఖం యథా భవతి మానుష్యం తదా ధర్మం సమాచరేత్. ఇంతకు ముందే చెప్పినట్లు యమధర్మరాజు పాపులకు ఒక రీతిగా, ధర్మాచరణ పరాయణులకు మరొక రీతిగా కనిపిస్తాడు. దానధర్మాలు ఆచరించిన వారిని, బహుపుణ్యులను యమధర్మరాజు లేచి నిలబడి గౌరవిస్తాడు. ఎందుకంటే ధర్మకార్యాచరణ దక్షులు అమరత్వలబ్ధి పొందుతారు. అది ఏ విధంగా అంటే, యథా యథా కృతం కర్మతాం తాం యోనిం ప్రజేన్నరః తత్తథైవ చ భుంజాను విచరేత్ సర్వలోకగః. అశాశ్వతం పరిజ్ఞాయ సర్వలోకోత్తరం సుఖం యథా భవతి మానుష్యం తథా ధర్మం సమాచరేత్. కృమయో భస్మవిష్టావా దేహానాం ప్రకృతిః సదాః. అంధకూపే మహారౌద్రే దీపహస్తః పతేత్తు వై మహాపుణ్యప్రభావేన మానుష్యం జన్మ లభ్యతే.
ఎంతో పుణ్యం చేసుకుంటేనే కదా మానుష జన్మ లభించేది. అందులోనూ ద్విజత్వం లభించటం అంటే ఇంకా పుణ్యం. ఇంతటి ఉత్కృష్ట జన్మను నిరర్థకం చేసుకోవడం అవివేకమవుతుంది. యస్సత్ ప్రాప్య చరేద్ధర్మం సగచ్చేత్ పరమాంగతిం. అపిజానన్ వృధా ధర్మం దుఃఖమాయాతి యాతి చ. జాతి సతేన లభతే కిల మానుషత్వం తత్రాపి దుర్లభతరం ఖగభో ద్విజతం. యస్తత్ర పాలయతి లాలయతి వ్రతాని తస్యామృతం భవతి హస్తగతం ప్రసాదాత్.